మీకు చిన్న టిప్ చెప్తాను, ఇది మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. అంటే వంటింట్లో వంట చేసే వాళ్ళందరికీ.
ఇలా పెసర్లు తెచ్చుకొని మనం పప్పు చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే మిక్సీలో వేస్తే పొడిలాగా అయిపోతుంది. ఇంతకుముందు అంటే గోతాం మీద, అంటే గోని సంచి గోతాం అంటారు కదా, దాని మీద వేసేసి ఇలాంటి సనకాల రాయితో రుబ్బేవాళ్ళు అనమాట. అంటే ఇట్లా నూరేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత తీరిక ఓపిక ఎవరికి ఉంది? మనం చిన్న పొత్రాలు తెచ్చుకుంటున్నాం కదా తెల్లగడ్డలు అవి దంచడానికి. సో ఇలా కుక్కర్లో వేసుకొని ఒక గట్టిగా ఉంటుంది కాబట్టి, సో మీరు ఒక చేత్తో పట్టుకొని నేను ఇట్లా అన్నారనుకోండి రెండుగా విడిపోతాయి. సో ఇది ఒక ఈజీ ప్రాసెస్. మీరు పప్పు రుబ్బడం కూడా దీంతో చాలా ఈజీ. సో ముద్దకామనే కాకుండా ఇలా దీంతో పప్పు రుబ్బే పప్పు కూడా రుబ్బుకోవచ్చు. యాక్చువల్గా ఇది తొందరగా మెదిగిపోతుంది, కొంచెం వెయిట్ ఉంటుంది కదా. అలాగే దీన్ని కూడా రెండు దెబ్బలుగా చేసేసుకోవచ్చు. పూర్వం అయితే ఇసిరేవాళ్ళు లేదంటే నూరేవాళ్ళు. ఇప్పుడు మనకంత లేదు కాబట్టి, టైము లేదు, అవి కూడా ఇప్పుడు ఎవరు వాడటం లేదు కాబట్టి ఎలాంటివి యూస్ చేయొచ్చు. ఇది మీకు టిప్గా అనిపిస్తే.